హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా ఒక కేజీ బూందీ లడ్డూని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే లడ్డూ అయితే పర్ఫెక్ట్గా చాలా చాలా బాగా వస్తుందన్నమాట. వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది కదా లడ్డూలు ఎంత బాగా వచ్చాయనేది. మీరు కూడా ఈ సంక్రాంతికి లడ్డూ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని సేమ్ టు సేమ్ ఫాలో అయిపోండి. మీరు ఎప్పుడు లడ్డూలు చేయకపోయినా కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. వీడియోలో అయితే చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేయండి. అలాగే లైక్ చేసినప్పుడు కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఛానల్ గ్రో అవ్వడానికి యూట్యూబ్ హెల్ప్ చేస్తుంది అనమాట.
సో
వీడియోకి ఒక లైక్ చేసి హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందైతే కేజీ లడ్డు చేసుకోవాలంటే మనకు అర కేజీ శనగపిండి అలాగే అర కేజీ చక్కెర కావాలి. శనగపిండి తీసుకునేటప్పుడు లూజ్ లాగా కాకుండా ఇంట్లో పట్టించుకున్నదైనా లేదంటే ఇలా ప్యాకెట్లో వచ్చేదైనా తీసుకోండి. తీసుకున్న శనగపిండి మొత్తాన్ని ఒకసారి జల్లెడతో జల్లించేసుకోండి. గ్రామ్ కొలతలతో పాటు ఇక్కడ గ్లాస్ కొలతలతో కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ నాకు అర కేజీ శనగపిండి పెద్ద గ్లాస్కి పిండిని నొక్కకుండా మూడు గ్లాసులు నిండుగా అలాగే ఇంకొద్దిగా ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవటానికి ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి. అలాగే అందులోకి చిటికెడంత ఉప్పు, అర స్పూన్ వంట సోడా కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే మీకు లడ్డు బయట షాప్లో కొన్నట్లుగా ఎల్లో కలర్లో కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేనైతే ఫుడ్ కలర్ వేసుకోకుండా చిన్న స్పూన్తో ఒక అర స్పూన్ మైన పసుపు వేసుకున్నాను అనమాట. మనం ఇంట్లోకి చేసుకుంటున్నాం కాబట్టి ఫుడ్ కలర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. అలాగే నీళ్ళని ఒకటేసారి ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా కాస్త జారుడుగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు పిండి మొత్తం కలుపుకోవటానికి నేను ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో దాదాపుగా మూడు గ్లాసుల వరకు నీళ్లు పట్టినాయి. పిండి మొత్తాన్ని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ కానీ లేదంటే లోతుగా ఉండే గిన్నె ఏదైనా పెట్టేసుకొని అందులోకి అర కేజీ చక్కెర వేసుకోవాలి. నాకు అర కేజీ చక్కెర నేను శనగపిండి తీసుకున్న గ్లాస్తో రెండు గ్లాసులు నిండుగా అలాగే కొద్దిగా ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఒకవేళ ఒకటే గ్లాస్ శనగపిండితో లడ్డూ చేయాలనుకునే వాళ్ళు ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ వరకు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ చక్కెరలోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని చక్కెరని అయితే ఇలా కరిగించుకున్నాను. చక్కెర కరిగే కొద్దీ ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యి బుడగలు బుడగలుగా వస్తుందన్నమాట. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. పాకాన్ని మన రెండు వేళ్ళ మధ్యలో తీసుకుంటే లైట్ తీగలాగా రావాలన్నమాట. అలాగే మనం వేళ్ళకి పాకాన్ని అంటించుకున్నప్పుడు జిగురుగా అప్పుడే తెలిసిపోతుందన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ రెండు వేళ్ళ మధ్యలో లైట్ తీగలాగా అయితే పాకం వచ్చిందనమాట.
అలా పాకం వచ్చిన తర్వాత కిందికి దించేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. పాకం కాస్త చల్లారిపోయిన తర్వాత పావు స్పూన్ పైన నిమ్మరసం వేసుకొని కలిపేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల లడ్డూ చేసుకున్న తర్వాత పైన తెల్ల తెల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. అలా కలిపేసుకున్న తర్వాత పాకం పైన మూత పెట్టేసి ఇప్పుడు బూందీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. అలాగే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న శనగపిండిని అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనం తీసుకునే శనగపిండిని బట్టి శనగపిండి కాస్త గట్టిపడిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అలా గట్టిపడిపోయినట్లు అనిపిస్తే కనుక ఇంకొద్దిగా నీళ్లు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఫైనల్గా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫ్లోయీ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలాగే మనం పిండిలో గరిటెను ముంచి బయటికి తీస్తే పిండి గరిటెకు థిన్ లేయర్ లాగా అంటుకోవాలి. అలా అంటుకుంటే సరిపోతుంది. ఇలా పిండిని జాగ్రత్తగా కలుపుకున్నారంటే బూందీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకున్న ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవడం కోసం కలుపుకున్న పిండిలో నుంచి ఒక డ్రాప్ పిండిని ఆయిల్లో వేసి చూడండి. అలా ఆయిల్లో వేసిన తర్వాత ఎమ్మటే పైకి వచ్చిందంటే కనుక ఆయిల్ పర్ఫెక్ట్గా వేడెక్కిపోయినట్లు. అలా వేడెక్కిన తర్వాత బూందీ గరిటెని తీసుకొని కలుపుకున్న పిండిలో నుంచి ఒక గరిటె పిండిని ఇలా బూందీ గరిటెలో వేసుకొని గరిటెతో ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉన్నారంటే కిందికి రౌండ్ బాల్స్ లాగా పడుతూ ఉంటాయి అన్నమాట. బూందీ చేసుకునేటప్పుడు ఆయిల్ మాత్రం ఖచ్చితంగా బాగా వేడెక్కాలన్నమాట. లేదంటే మనం వేసుకున్న బూందీ వేసినట్టు ప్యాన్కి అడుక్కు వెళ్ళిపోయి రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా రావన్నమాట. సో ఆయిల్ కరెక్ట్ హీట్లో ఉన్నప్పుడే ఇలా బూందీలాగా వేసుకోండి. చూస్తున్నారు కదా, వేసిన బూందీ వేసినట్టుగా రౌండ్గా ముత్యాల్లాగా ఎంత బాగా వచ్చాయో. ఇలా గరిటె పిండి మొత్తాన్ని బూందీలాగా వేసుకున్న తర్వాత ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత ఒక గరిటెతో అన్ని వైపులకు తిప్పుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం బూందీ వేసిన ఎమ్మటే ఆయిల్లో చాలా బుడగలు అయితే వస్తాయండి. అలాగే బూందీ ఫ్రై అయ్యే కొద్దీ బుడగలు కూడా తగ్గడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా బుడగలు తగ్గిపోయిన తర్వాత ఒక బూందీని ఇలా చేత్తో తీసుకొని నొక్కి చూడండి. అలా చేత్తో నొక్కినప్పుడు పైన క్రిస్పీగా లోపల కాస్త సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా ఫ్రై చేసుకుంటే లడ్డూకు పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. అలా ఫ్రై అయిపోయిన తర్వాత అన్నింటినీ తీసేసుకొని పాకంలో వేసేసుకోండి. అలాగే రెండవ వాయి వేసుకునేటప్పుడు ఆయిల్లో ముందు వేసుకున్న బూందీ అస్సలు లేకుండా మొత్తం ఇలా నీట్గా తీసేసుకోండి. ఒకవేళ బూందీ గరిటె లేని వాళ్ళైతే కనుక ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఇలా బొక్కల గిన్నె అయితే ఉంటుంది కదండి, దాంట్లో ఇలా ఒక గరిటె పిండిని వేసుకొని బూందీలాగా వేసుకోవచ్చు.
దీంతో వేసుకున్నా కూడా బూందీ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. సో బూందీ గరిటె లేని వాళ్ళు ఇలా బొక్కల గిన్నెతో బూందీలాగా వేసేసుకోండి. కాకపోతే ఒకటే డిఫరెన్స్ ఏంటంటే బూందీ గరిటెతో అయితే కనుక ఇలా బూందీలాగా వేసుకునేటప్పుడు చెయ్యి వేడెక్కకుండా ఉంటుంది. అదే ఇలా బొక్కల గిన్నె అయితే కనుక చెయ్యి కాస్త వేడెక్కుతుంది. సో జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా బూందీలు ఫ్రై చేసేసుకొని ఎమ్మంటే పాకంలో వేసేసుకోండి. అలాగే ప్రతి వాయ బూందీ వేసుకున్న తర్వాత బూందీ గరిటెకు కానీ లేదంటే బొక్కల గిన్నెకు కానీ ఇలా వెనక వైపు నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత బూందీ వేసుకోండి. బూందీ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలాగే ఫ్రై చేసుకున్న బూందీ అన్నింటినీ కూడా పాకంలో వేసేసుకొని బూందీ మొత్తం పాకంలో కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలి. మనం మొత్తం బూందీ వేసేసరికి బూందీ మొత్తం పాకాన్ని ఇలా పీల్చేసుకొని ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నాకు అర కేజీ శనగపిండి అలాగే అర కేజీ అర కేజీ చక్కెరకి ఇంత బూందీ అయితే వచ్చిందనమాట. ఇలా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి నొక్కి పెట్టేసుకొని మూత పెట్టి టైం ఉంటే ఒక గంట పాటు నాననివ్వండి, లేదంటే ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఆ లోపు బూందీ మొత్తం పాకాన్ని పీల్చేసుకుని మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులోకి నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పులు, ద్రాక్ష అలాగే యాలక్కాయల పొడి వేసేసుకోండి. లడ్డులోకి నెయ్యి అలాగే కాస్త యాలకుల పొడి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే లడ్డు ఇంకా మంచి ఫ్లేవర్ స్మెల్ రావడం కోసం చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోండి. ఇక్కడ పచ్చకర్పూరం పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. నేను ముందుగా తీసుకున్న గిన్నెలో మొత్తం కలుపుకోవటానికి కొద్దిగా కష్టంగా అనిపిస్తే ఇలా ఒక పెద్ద బేషన్లో వేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి యాలకుల పొడి అంతా కూడా బూందీ మొత్తానికి పట్టేలాగా ఇలా చేత్తో పిసుకుతూ కలుపుకోండి. అలాగే కొంతమంది బూందీ చేసుకున్న తర్వాత కొద్దిగా బూందీని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకుంటారనమాట. అలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే లడ్డూ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని. మిక్సీకి వేయకపోయినా కూడా ఇలా చేత్తో బాగా పిసుకుతూ ఉన్నామంటే బూందీ మొత్తం కాస్త నలిగిపోయి లడ్డూ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం నలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా బూందీని చేతిలోకి తీసుకొని ఇలా అరిచేత్తో ప్రెస్ చేస్తూ లడ్డూలాగా చుట్టుకున్నారంటే లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. లడ్డూ చేసుకునేటప్పుడు మరీ పెద్ద సైజులో కాకుండా అలాగని మరీ చిన్న సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో చేసుకున్నారంటే చూడ్డానికి బాగుంటాయి. ఇంకా పిల్లలు తిన్నప్పుడు వేస్ట్ చేయకుండా మొత్తం తినేస్తారనమాట. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే ఎవరైనా కూడా లడ్డూను ఈజీగా చేసేస్తారండి. ఈ టిప్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒక్క లడ్డు కూడా పాడవకుండా ఆఖరి లడ్డు వరకు కూడా చాలా చాలా బాగా వస్తుందండి. అంతే, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పాకం పర్ఫెక్ట్గా పట్టుకున్నారంటే మీరు ఫస్ట్ టైం లడ్డూలు చేసినా కూడా చాలా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను లడ్డూలు చేసుకుంటుంటే మధ్యలో మా రేవంత్ వచ్చి వాడు కూడా లడ్డూ చుట్టాడని చూపిస్తున్నాడు చూడండి. మా ఇంట్లో నేను చేసిన స్వీట్లు మొత్తం తినేది వాడేనండి. స్వీట్లు అంటే అంత పిచ్చి అన్నమాట. అలాగే చూస్తున్నారు కదా, ఆఖరి లడ్డు వరకు కూడా పాడైపోకుండా లడ్డూలు అయితే చక్కగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఒకసారి లడ్డూలు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయన్నమాట. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.